ఉమ్మ పెట్టుపో, ఉమ్మ పెట్టుపో, ఉమ్మ పెట్టు, అక్కడ పెట్టుపో, వానికి పెట్టుపో, వానికి పెట్టుపో, వానికి పెట్టుపో, వానికి పెట్టుపోరా. ఏదా ఉమ్మ పెట్టు నాన్న, తమ్మునికి ఉమ్మ పెట్టు. కొట్టిల్లు ఎవరు ఫస్ట్ కొట్టిల్లు చెప్పండి. అరే కొట్టుకోతురా, ఎవరు ఫస్ట్ కొట్టుడు స్టార్ట్ చేసిళ్ళు? తమ్ముడా నువ్వా? తమ్ముడా నువ్వా? తమ్ముడేనా? అయ్యో ఎటు పోతాళ్ళు? చిన్నోడా చిన్నోడా అన్నయ్య పిలుస్తాండ్రా. ఏంది అను. అలిగిండు వాడు, వాడు అలిగిండు.
మా నాన్న.
నాన్న కాదు తమ్ముడు. మిక్కీ మిక్కీ మిక్కీ.